తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం శ్రీ పడాల పెద్ద పుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల పందలపాకనందు శిక్ష సప్తాహ ఆఖరి రోజు తిది భోజనం కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు చిర్ల శ్రీనివాసరెడ్డి సారథ్యంలో పందలపాక సర్పంచ్ సబ్బారపు పద్మావతి సూరిబాబు అతిథులుగా తిథి భోజనంలో విద్యార్థులకు అరటిపండు దాత తోసిపూడి గ్రామ sarpanch Nandini charitable trust chairman Kovvur Venkatreddy Shrimati Seetharatnam దంపతులు పాల్గొని విద్యార్థులకు అరటిపళ్లు అందజేశారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ శిక్ష సప్తాహ కార్యక్రమాలు పాఠశాలలో అద్భుతంగా నిర్వహించడం జరిగిందని, ఆఖరి రోజు ప్రభుత్వ ఆదేశాల మేరకు దాతలను ప్రోత్సహించి విద్యార్థులకు పళ్లను ఏర్పాటు చేయడం జరిగిందని, దాత అయిన నందిని చారిటబుల్ ట్రస్ట్ వెంకట్రెడ్డి సీతారత్నం గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొని మధ్యాహ్న భోజనాన్ని పరీక్షించి విద్యార్థులతో కలిసి భోజనాన్ని చేయడం ఆనందంగా ఉందని ప్రధానోపాధ్యాయులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అభివృద్ధి committee chairman Konala Satyaraju, staff secretary Karri Veerreddy, senior ఉపాధ్యాయులు టీజే కృష్ణారెడ్డి, వ్యాయామ దర్శకులు ద్వారంపూడి యువరాజారెడ్డి, పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
శ్రీ పడాల పెద్ద పుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పందలపాకలో ఈరోజు శిక్షా సప్తాహంలో భాగంగా ఏడవ రోజు కార్యక్రమం శుభదిన భోజనం అనే కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి మన గ్రామ సర్పంచ్ గౌరవనీయులు శ్రీమతి సబ్బారపు పద్మావతి సూరిబాబు గారు, అలాగే మరి ఈరోజు ఈ శుభదిన భోజనానికి డోనర్ అయినటువంటి నందిని చారిటబుల్ ట్రస్ట్ అధినేత శ్రీ కొవ్వూరి వెంకటరెడ్డి సీతారత్నం దంపతులు మరి విద్యార్థులందరికీ కూడా ఫ్రూట్స్ని స్పాన్సర్ చేయడం జరిగింది. వారికి మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు ఈ గ్రామ పెద్దలు మరియు ఉపాధ్యాయుల యొక్క సారథ్యంలో మరి ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది.